ఆయన తన నామం అంతటికంటే తన వాక్యమును గొప్ప చేసి, ఆయన వాక్యమును గొప్ప చేసి ఉంటూ ఉన్నారు కనుక వాక్యములోకి వెళ్ళిపోతాం. Praise the Lord. నాకు చాలా ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ బ్లెస్సింగ్. నాకు ఇష్టమైన సబ్జెక్ట్. ఈరోజు మనం దాన్ని స్టడీ చేద్దాం. Thank you Jesus. Subject పేరు ఏంటంటే అయ్యా, నాకు చాలా ఇష్టమైనటువంటి అంశము బ్లెస్సింగ్. ఆ వర్డ్ అంటే నాకు చాలా ఇష్టం. నేను దీని మీద చాలా స్టడీ చేయటం జరిగింది. కొన్ని కొన్ని ప్రాముఖ్యమైనటువంటి దేవుని నడిపింపులో కొన్ని సమయాలు దీని మీద నేను ప్రీచింగ్ చేయటం జరిగింది. అంటే what does it mean exactly, what is that mean, the sound of the blessing and the word of the blessing. అయితే నేను చూస్తూ ఉన్నటప్పుడు చాలా చోట్ల బ్లెస్సింగ్ అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు థింగ్స్, మెటీరియల్, లేక గోల్డ్, లేదనుకుంటే మంచి ఇల్లులు, లేదనుకుంటే వాట్ ఎవర్, ఇవన్నీ కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఈవెన్ చాలామంది దురదృష్టం శాతు ప్రీచర్స్ కూడా బ్లెస్సింగ్స్ అంటే అదే డెఫినేషన్ అది ఇస్తూ ఉంటారు. బ్లెస్సింగ్ అంటే మనం మంచిగా బాగుండాలా, ఏమండి మంచిగా లావిష్గా ఉండాలా, డబ్బులు బాగా సంపాదించాలా, అదే బ్లెస్సింగ్ అని నిర్వచిస్తారు. దాని కొరకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు అన్నట్టు కూడా చెప్పిన సంఘటనలు ఉంటూ ఉన్నాయి. ఓకే, what మనం స్టడీ చేద్దాం. ఈ బ్లెస్సింగ్ అనేటటువంటి పదమునకు ఆదిమ హిబ్రూ భాషలో, గ్రీక్లో ఉపయోగించినటువంటి ఆ సౌండ్ ఎలా వస్తుంది అంటే బిఏడబ్ల్యూ ఆర్ఏకే, బారాక్. చెప్పండి, బారాక్. యా, హీబ్రూ డిక్షనరీలో one two double eight number అది, మీరు స్టడీ చేయొచ్చు. బారాక్ అనగా అర్థం ఏంటి అంటే, నిజంగా అది ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది అంటే, as an act of adoration. ఆ పదానికి వస్తున్నటువంటి అర్థాలు as an act of adoration అంటే అది ఒక ఆరాధనా చర్యగా కనబడుతూ ఉంటుంది. అంటే ఆ బ్లెస్సింగ్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో, దేవుడు ఇచ్చినటువంటి ఆ బ్లెస్సింగ్, లేక దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉంచినటువంటి ఆ యొక్క ఆశీర్వాదాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు అంట వారి యొక్క జీవిత కాలంలో కూడా దేవుని ఆరాధించేటటువంటి ఆ యొక్క ప్రయాణంలో తమను తాము సబ్మిట్ చేసుకొని వెళ్తూ ఉంటారు. That is called in another word worship అని అంటారు. ఈ వర్షిప్ అనే పదానికి లేక ఈ బ్లెస్సింగ్ అనే పదానికి కూడా చాలా సిమిలర్ మీనింగ్స్ ఉంటూ ఉన్నాయి. ఈ వర్షిప్ అనే పదానికి కూడా ఒక మంచి పదం ఉంది. అదేంటి అంటే దాని రూట్ మీనింగ్ ఎలాగున్నది అంటే హిబ్రూలో శాఖ అంటారు. ఎస్హెచ్ఏడబ్ల్యూ కేహెచ్ఏడబ్ల్యూ శాఖ అంటే అర్థం ఏమిటి అంటే, నాకు ఇది ఎగురుతుంది అటు ఇటు, అంటే అర్థం ఏమిటి అంటే కిస్, అది ఒక కుక్క పిల్ల అంట తన యజమాను చుట్టూ ఆ లిక్ చేస్తూ ఇలాగ ఇలా తిరుగుతూ ఉంటుంది కదా, అదే మీనింగ్ వస్తుంది అనమాట. To kiss like a dog licking his master's hand, అది పర్టికులర్గా వచ్చినటువంటి ఆ యొక్క రూట్ మీనింగ్ అన్నమాట. To kiss like a dog licking his master's hand. మన ఇంట్లో చిన్న చిన్న పెట్స్ ఉంటాయి కదా, మనం వెళ్ళిన వెంటనే అవి ఏం చేస్తుంటాయి, గబగబ గబగబ వచ్చేసేసి మన చుట్టూ ఇలాగ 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 తిరుగుతూ దాని ప్రేమను ఎప్పటికప్పుడు, పొద్దున్న వెళ్ళి మధ్యాహ్నం వచ్చిన, మధ్యాహ్నం బయటికి వెళ్ళి మళ్ళీ సాయంకాలం వచ్చేసిన, దాని యొక్క ప్రేమను అది ఇమీడియట్లీ ఎఫెక్షన్ ఆ యజమానుడి దగ్గర అది ఏం చేస్తుంటుంది, ఎక్స్ప్రెస్ చేస్తుంది. అదే మీనింగ్ వచ్చిందండి శాఖ, ఓ షిప్ అని. అంటే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, ఆ పదంలో ఉన్నటువంటి అర్థాన్ని దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉంచినటువంటి, అది అసలు ఎప్పుడు సిద్ధపరిచారు, ఆ ఆశీర్వాదాన్ని ఎప్పుడు సిద్ధపరిచారు, మానవ కోటి కొరకు ఎలా సిద్ధపరిచారు, ఇవన్నీ ఒక మన మైండ్లో ఆ పిక్చర్ని మనం ఎలాగ పెట్టుకుంటే ఒక ఫ్రేమ్ అనేది మన కళ్ళ ముందు ఆ విధంగా రిజిస్టర్ అయ్యి ఉంటే ఆ మనిషి ఎలాగుంటాడు అనే దానికి నా లైఫ్ ఒక క్లియర్ టెస్ట్ మనీ. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జర్నీలో నేను ఎప్పుడు కూడా ఏ వ్యక్తిని కూడా నేను రోల్ మోడల్గా తీసుకోలేదు. ఎస్ అండి, నాకెవ్వరు రోల్ మోడల్ కాదు. నన్ను దేవుడు పిలుచుకున్నారు కదా, నేను స్టడీ చేశాను కదా, ఈ వాక్యం తప్ప లేక నేను ఒంటరిగా ఉన్నప్పుడు, నేను దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు, నేను ఆరాధన చేస్తున్నప్పుడు, లేక నేను మెడిటేషన్ చేస్తున్నప్పుడు అదే నన్ను చాలా ఇన్స్పైర్ చేయటం జరిగింది. కట్ చేస్తే నేను ఏ వైపు చూసినా సరే ఎవరు నాకు నన్ను ప్రభావితం చేసేటటువంటి మనుషులుగా నాకు ఎవరు కూడా కనబడలేదు, ఈ ఎక్కడ కూడా కనబడలేదు. కానీ వాక్యం చదువుతున్నప్పుడు నా బలహీనతలో కూడా నేను చదువుతూ ఉన్నప్పుడు అది నన్ను చాలా బలపరచటము, నేను ఒంటరిగా ఉండి దేవుని స్తుతిస్తున్నప్పుడు అది నన్ను చాలా దృఢపరచటము, ఇది నేను మళ్ళీ వ్యక్తిగతంగా నేను అనుభవించటం జరిగింది. ఇది నిజం, నా మనస్సాక్షి ఎదుట, దేవుని ఎదుట నేను చెప్పేటటువంటి నిజాలు ఇవి. దేవునికి స్తోత్రము, దేవునికి మహిమ కలుగును కాక. ప్రియమైనటువంటి వారులారా, చూడండి, బారాక్ అనేటటువంటి ఒక పదం వస్తూ ఉంటే యాజ్ అన్ యాక్ట్ ఆఫ్ ఏం చెప్పాము, అడోరేషన్. ఇంకొక మాట ఉన్నది ఏంటి అంటే ఇన్ఫూమిజం, అంటే ఒక సభ్యోక్తి ద్వారా మాట్లా దేవుని గురించి మాట్లాడేటటువంటి ఇన్ఫూమిజం అని ఒక పదం వచ్చింది. దేవుని గురించి మాట్లాడే విషయంలో కానీ, దేవుని గురించి సంబోధించేటటువంటి విషయంలో కానీ చాలా గౌరవప్రదముగా, అంటే ఎక్కడ కూడా తేలికపాటి విధానంలో మాట్లాడటానికి అక్కడ అవకాశం అనేది లేదు. అంటే దీన్ని ఎట్లా చెప్పొచ్చు? ప్రతి ఒక్క పదములో ఒక్కొక్క అర్థాన్ని మనము మెడిటేట్ చేస్తూ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళినా లేదు అనుకుంటే వేరే వేరే చిన్న చిన్న విషయాల్లో మనం మాట్లాడుతున్నప్పుడు చాలా ఈజీగా ఒక లూజ్ టంగ్ ఉంటుంది మనకి, చాలా స్లిప్ అయిపోతూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. కానీ ఒక మంచి హయ్యర్ డిగ్నరీ డిగ్నటరీ ప్లేస్మెంట్స్కి వెళ్ళాం అనుకోండి, ఒక ఐఏఎస్ లేదు అనుకుంటే ఒక జడ్జ్ కోర్ట్ ప్రాంగణంలోనికి మనం వెళ్ళామనుకోండి, ఈవెన్ ముఖ్యమంత్రి వారి వర్యులతో కూడా మనం చాలా కామన్గా మాట్లాడవచ్చు. కానీ ఒక రాష్ట్రపతి సమక్షంలోనికి మనం వెళ్ళామనుకోండి, ఈవెన్ ఒక పిఎం దగ్గర కూడా మనము జస్ట్ మాట్లాడవచ్చు. కానీ ఒక రాష్ట్రపతి సమక్షంలోనికి మనం వెళ్ళినప్పుడు, ఒక గవర్నర్ సమక్షంలోనికి మనం వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ఏముంటాయి, కొన్ని విధానాలు ఉంటాయి, కొన్ని సభా మర్యాదలు ఉంటాయి, ఎలా మాట్లాడాలా, ఏమండి ఇంకా ఏమంటారు దాన్ని, కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. Thank you. కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, కొన్ని నియమాలు ఉంటాయి, వాటిలో మనం తెలుసుకొని మనము మాట్లాడాలి. జడ్జి దగ్గరికి వెళ్ళినప్పుడు జడ్జి గారు వస్తున్నారంటే లాయర్లు అందరూ లేచి పిన్ డ్రాప్ సైలెంట్, అక్కడ ఫోన్ కూడా మ్రోగొద్దు, కాలర్ నెక్ నెక్ బటన్ కూడా పెడతారు అక్కడికి వెళ్ళిన, ఇక్కడ కూడా వరకు కూడా పెట్టాలి, హ్యాండ్స్ ఇంతవరకు పెట్టాలి. నేను టీ షర్ట్ వేసుకొని నిలబడతాను అంటే అక్కడ కుదరదు అని పక్కకి తీసేస్తారన్నమాట. అంత చాలా కేర్ఫుల్గా ఉంది. అంటే అంత సిస్టమ్. అంటే ఈ లోకంలో ఉంటున్నటువంటి విధానాలన్నింటిలో మనం చూస్తూ ఉంటూ ఉండగా ఈ లోకాన్ని సృష్టించి మరియు ఈ లోక విధానాలను సృష్టించి ఈ లోక గవర్నర్స్, గవర్నమెంట్స్ ఇంక ఏమేమైతే ఉన్నాయి నూట తొంభై ఐదు దేశాల యొక్క ఈ యొక్క వ్యవస్థను సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి మాట్లాడేటటువంటి విషయాల్లో, దేవుని గురించి ఆలోచన చేసేటటువంటి విషయాల్లో, లేక దేవుని గురించి ఇతరులతో సంభాషించేటటువంటి విషయాల్లో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. యూట్యూబ్లో మనం అప్పుడప్పుడు చూస్తున్నప్పుడు వాళ్ళు ఎంత అసలు నోటికి అదుపు లేకుండా ఎంత లూజ్ టంగ్ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. జస్ట్ అలా చూసి వెళ్ళిపోతానే ఉంటారు, అసలు చూసే ప్రసక్తినే లేదు. ఇంకా వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఏమవ్వలేదు, నేత్రములు వారికి తెరవబడలేదు, వాళ్ళ హృదయాలు ఏమైపోయాయి అంటే వారికి కఠినమైపోయి ఉన్నాయి అన్నమాట. అవి మనకు అనవసరం అసలు, అది దాని గురించి మనము ఆలోచన చేయాల్సి, అవి చూడాల్సినటువంటి అవసరత కూడా మనకి లేదు. అంటే అదంతా కూడా ఒక ట్రాష్ కింద మనం చూడవచ్చు, ఒక డస్ట్బిన్ అన్నమాట అదంతా కూడా. కానీ జ్ఞానము కలిగిన వారు, దైవికమైనటువంటి జ్ఞానాన్ని కలిగిన వారు, ఈవెన్ ఒక శత్రువుతో మాట్లాడేటటువంటి విషయములో కూడా ఆ వ్యక్తి చాలా సద్బుద్ధితో మాట్లాడతారు.
అంటే చాలా రెస్పెక్టివ్గా మాట్లాడతారు. వాడు నా శత్రువు కదా అని నేను మిమ్మల్ని ఏం చేయొద్దు, నేను మిమ్మల్ని అనాలోచితంగా మాట్లాడవద్దు. అంటే దైవికమైనటువంటి ఆశీర్వాదాన్ని అర్థం చేసుకుని, లేక దేవుణ్ణి, ఆ దేవుడు అనబడేటటువంటి సినారియో ఏదైతే ఉన్నదో దానిని అర్థం చేసుకున్నటువంటి ఒక మనిషి సాటి మనిషితో మాట్లాడేటటువంటి విధానంలో, ఒక శత్రువుతో మాట్లాడేటటువంటి విధానంలో కూడా ఒక క్రమమైనటువంటి పద్ధతిని పాటిస్తూ ఉంటారు. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మోషే యొక్క శరీరము కొరకు దుష్టుడు వచ్చి ఆ మిఖాయేలు దూతతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మిఖాయేలు ఒక మంచి మాట అంటారు యూదాపత్రికలో, ఎవరైనా హెల్ప్ చేస్తే తెలిస్తే టక్కున ఓపెన్ చేయండి. ఒక మాట అంటారు, తనని తనని ఏమాత్రము కూడా దెబ్బలాడకుండగా, ఇదిగో తనని దూషింపక, ఇదిగో ప్రభువు నిన్ను ప్రభువు నిన్ను శిక్షించునుగాక, గద్దించునుగాక. Thank you మా. ఇలాగుంటే టక్కున అందుకోండి. ప్రభువు నిన్ను గద్దించునుగాక. ఆయన అరే ఆర్కేంజల్ కదా, మిఖాయేల్ అంటే ఎట్లా ఉంటుంది అండి? మిఖాయేల్ అంటేనే పవర్ కదా. ఆయన ఎక్కడ ఉంటారు? గాడ్స్ ప్రెజెన్స్లో ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెద్ద వ్యక్తి దగ్గర నేను ఉన్నాను అనుకోండి, నాకు ఎంత వాల్యూస్ ఉంటాయి సొసైటీలో. అరే ఆయన ఎవరో తెలిసిన ఆయనకి రైట్ హ్యాండ్ అయినా అప్పుడు నేను ఎలా బిహేవ్ చేస్తాను? రైట్ హ్యాండ్ కదా, ఇంకా నేను నా ఇష్టం వచ్చినట్లుగా నేను చేస్తాను, అవునా కదా? అరే ఆయన అమ్ము, ఆయన రైట్ హ్యాండ్ అంటే రైట్ హ్యాండ్కి ఎంత పవర్ ఉందండి? ఉన్నదా లేదా? చాలా పవర్ ఉన్నది. కానీ నువ్వు రైట్ హ్యాండ్ అయినా కావచ్చు, లెఫ్ట్ హ్యాండ్ అయినా కావచ్చు, ఏ హ్యాండ్ అయినా కావచ్చు, దేవుని ఎరిగినటువంటి మనుషులు ప్రతి ఒక్కరితో కూడా గౌరవప్రదంగానే ఉండాలి, చాలా వినమ్రతతో.